కోలాటం ఆడేటప్పుడు ఎట్లా ఆడుకుంటా పాట పాడతారా? లేదంటే
వేసుకుంటేనే పాడతా తల్లి.
ఆయాసం రాదా? అలవాటు అయిపోయినట్టుంది.
ఓ ఎగురుకుంటా, ఎగరాల్సిందే మరి. కోలాటం అన్నప్పుడు నేను ఎగిరితేనే కదా నా పక్కన వాళ్ళు ఎగిరేది, నేను ఎగురుకుంటా.
<laughs> అవునవును. అవును. మీరు మాస్టర్ అసలే.
మరి ఎక్కువ కోలాటం మీద గిట్లా ఇట్లా పాడేది.
ఆ! <laughs> హ్మ్.
నువ్వురకా నేనురుకా జోడు సింతల దాకురుకా, ఎంతురికిన దొరకవే నర్సంపేట నరసమ్మ, ఎంతురికిన దొరకవే నర్సంపేట నరసమ్మ, సిన సిన సెట్లల్లరా సీతఫల సెట్లల్లరా, రమేష జరు జరు పడబోకురా, రమేష జరిపోయే నా మనసురా, నువ్వురకా నేనురుకా జోడు సింతల దాకురుకా, ఎంతురికిన దొరకవే నర్సంపేట నరసమ్మ, ఆటలు ఆడంగరా అడుగులు గలవంగరా, రమేష జరు జరు పడబోకురా, రమేష జరిపోయే నా మనసురా, నువ్వురకా నేనురకా జోడు సింతల దాకురుకా, ఎంతురికిన దొరకవే నర్సంపేట నరసమ్మ.
<laughs> హ్మ్. హ్మ్.
ఇట్లా పడేది.
హ్మ్. అమ్మా! <laughs> ఇట్లా ఎన్ని పాటలుంటాయో గదా!
ఓ చాలా ఉంటాయి తల్లి.
హ్మ్. కోలాటానికి.
గూడేస గుంత కాడా ఒలల్ల నా మూట దోలె బాయి కాడా, వజ్రాల వాన కురిసే వద్దు పోర సరసము రారా నా అందగాడా, వజ్రాల వాన కురిసే వద్దు పోర సరసము రారా నా అందగాడా, కట్ట మీద కత్తి మెరుపు ఒలల్ల నా సెరువులో నా చేప మెరుపు, వంతనున్న తెల్లగుడ్డ వన్నె కాడ మెరుపు రారా నా అందగాడా, సుట్టు గుడిసె పట్టె మంచం ఒలల్ల నా చూడబోతే కానరాదు, కానొచ్చ కొండలకు కట్టలకు పోదాము రారా నా అందగాడా.
ఇవన్నీ ఇంగ కోలాటం పాటలన్నీ ఇంగ డాన్స్ చేసుకుంటా ఫుల్ ఉరుక్కుంటా పాడతారు. పాట ఎట్లుందో అట్లా గదా!
అట్లా పాడేది.
డీజేలు అవన్నీ పెట్టా?
అవును.
ఆహా! అమ్మా! అసలు ఇంత టాలెంట్ ఎక్కడి నుంచొచ్చింది?
ఇట్లా ఈ ఆడపిల్లల గురించి కూడా ఇట్లా వాడతా తల్లి.
<laughs> హ్మ్.
ఒకటి పాడనా?
ఆడపిల్లలకు. ఆ! పాడు ఒకటి పాడు.
అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే, అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే, గడప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్ల వణుకు పుట్టే, గులాబీలతో ఎంటబడుతూ ఆకతాయిలొచ్చే, నా మనసు నీకు ఇచ్చానని ఒకడు, మనసు ఇమ్మని అంటాడొకడు, నా తోడ పుట్టిన అన్నలాంటి వయసున్న కుర్రవాళ్ళే నన్ను తలో తీరుగా ఆట బొమ్మలా ఏలమాడుతారే, అమ్మా మా కళాశాల కామందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే, రోజుకొక్కడు ప్రేమ లేఖతో ఎంట పడుతాడమ్మా, ప్రేమించకుంటే యాసిడు దాడిగా తప్పదంటారమ్మా, క్లాసు రూములో సెల్లు ఫోనుతో ఫోటో తీస్తారమ్మా, కళాశాలలో ప్రతి ఒక్కరికి చూపుతుంటారమ్మా, నువ్వు నవ్వుతుంటే తాను తారవంటారు, నడుస్తుంటే నువ్వు ఎంసవంటాడు, చిన్నవాడు చీటింగు చేస్తాడు, వరుస పెట్టి నన్ను పిలుస్తుంటాడు, అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే.
నిజమే కదా! ఇప్పుడు నిన్న మొన్న చూస్తుంటే అన్ని ఆడపిల్లల మీద దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును,
అన్నీ జరిగినప్పుడు ఎట్లా ఏమనిపిస్తది? ఒక ఆడపిల్ల అయ్యుండి.
బాధ అనిపించదు తల్లి. ఇప్పుడు అట్లనే భర్తలు కొట్టి చంపడము ఇవన్నీ.
మొన్ననే ఒకటి చూసినాం కదా! భార్యను నరికి చంపిండని.
కట్నాలు కానుకలాని కనికరమన్నాలేని వారికి, కట్నాలు కానుకలాని కనికరమన్నాలేని వారికి సెల్లేనిచ్చి పెళ్లి చేస్తిమా, మమ్ముగన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితిమా, మమ్ముగన్నా తల్లి తాళి గట్టిన బావాగాడు బాయిలోన నెట్టినాడు, బంగారు చెల్లెని చూడవే, మమ్ముగన్నా తల్లి బాయిలోన తేలి ఉన్నది, మమ్ముగన్నా తల్లి.
<chuckles> అవును.
ఎట్లుంటాయి తల్లి ఆ పాటలు, ఎంత బాధ అనిపిస్తుంది.
బాధనిపిస్తది. ఏడుపొస్తుంటది కదా!
అదే
పెళ్ళిళ్ళప్పుడు కూడా ఒక అమ్మాయిని ఇంటికి పంపించేటప్పుడు పాడతారు కదా! అదేదన్నా పాట, అప్పగింతల పాట ఏదన్నా.
అప్పగింతల పాటలా. ఇళ్ళకని బాలాను ఇస్తున్నానమ్మా, ఎవరంగా పానుల్లో చెప్పుకోవమ్మా, పోయలకని బాలాను ఇస్తున్నా వదిన పొందుగా పానుల్లో చెప్పుకోవమ్మా. ఇగో ఇట్లాంటివి వాడేది తల్లి.
<chuckles> అది పాడేటప్పుడు ఏడుపొచ్చేస్తది కదా!
బాధ అనిపించదు.
ఆడపిల్లని మీ అమ్మాయికి పెళ్లి చేసిన పంపిస్తుంటే ఎట్లా అనిపించింది అప్పుడు?
ఓ చాలా ఏడ్చిన నాన్న, మేము ఓల మనుషులమే కాలే, అంత బాధ ఉండేది,
<chuckles> ఆ! అయ్యో! హ్మ్. ఆడపిల్ల తల్లికే తెలుస్తది కదా ఆ బాధ.
మామూలు బాధ కాదు.
<chuckles>
మరీ నా బిడ్డది ఎక్కువ బాధ,
అయ్యో! హ్మ్. అంతే ఇంకా ఆడపిల్ల పుట్టిందంటే ఇంకొక ఇంటికి పంపియాల అంతే. <chuckles> ఏడవద్దు. ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు. మీరు ఏడుస్తున్నారు.
బాధ అనిపించదు తల్లి. ఆడపిల్ల అంటే అరక బాధ అవుతుంది,
ఏం కాదు, ఏం కాదులే. మీతోనే ఉంది కదా ఇప్పుడు, మంచిగుంటది. హ్మ్.
మాతోటే ఉంటుంది. అందరికీ మంచిగా జరుగుతుంటే ఇట్లా మనకు అట్లా జరగకపోతే బాధ అనిపించదు నాన్న.
ఏం కాదు, ఏం కాదులే. నువ్వు ఉన్నావు కదా! నువ్వు ఉన్నంత వరకు మంచిగుంటది మీ కూతురు. హ్మ్. మంచిగా మనవరాలు ఉన్నారు. ఇంకేం కావాలి మనకి? ఏం కాదులే, ఏడవకండి.
తల్లి
నేనేదైనా పాట పాడతా మీరు నవ్వాలంటే. <laughs> నాకేదన్నా నేర్పి అయితే మంచిది ఒక పాట.
ఒకటి పాడు తల్లి, నువ్వు కూడా పాడితే బాగుంటుందిగా. ఎల్లం బావిలోన దవెరబుట్టిన గంగా, అది పాడు.
ఎల్లం బావిలోన దావర బుట్టేనమ్మా.
అయ్యి
<laughs> కరెక్టేనా? ఆ!
ఎల్లం బావిలోన దవెరబుట్టిన గంగా, ఎల్లం బావిలోన దవెరబుట్టిన గంగా, దవెర మీది నీళ్ళు తల్లాడిచ్చిన గంగ, దవెర మీది నీళ్ళు తల్లాడిచ్చిన గంగ, అచ్చం పచ్చాజీరే అచునరామా సిలుక, అచ్చం పచ్చాజీరే అచునరామా సిలుక, సింగులు జాలావాని సింతలు జయ్యక గంగ, సింగులు జాలావాని సింతలు జయ్యక గంగ.
హ్మ్. అదే. హ్మ్.